అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాత ఫలితాన్ని తెలుసుకోబోతున్నాము కన్యా రాశి వారు డిసెంబర్ ముప్పై ఒకటి అనగా బుధవారం నాడు వీరి యొక్క జాత ఫలితాం తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరువాళ్ళు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంధానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధన లేక లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారికి కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పను మన గురులపై వచ్చి కుమార్ స్వామి మీరు సపరసిన ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ చాలా నమ్మకమైన గురుగారు మన గురుగారు పురుష వసీకల చెట్లు చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకం ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గురువారి ద్వారా చాలా మంది అభివృద్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువారి ద్వారా పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకం ఒకసారి ప్రయత్నించుకోండి హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారు సమస్య మీద పరిష్కారం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే కలదండి ఒక్కసారి ప్రయత్నించుకోండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి గ్రహగతులు కొంత ప్రతికూలంగా ఉన్నందున ప్రతి అడుగులోనూ అత్యంత జాగ్రత్త అవసరము ముఖ్యంగా ఉద్యోగస్తులకు రేపటి రోజున కార్యాలయంలో గడ్డుకాల నడుస్తుంది మీరు చేసే పనిలో చిన్నపాటి పొరపాటు జరిగినప్పటికీ అధికారులు వాటిని భూతార్దంలో చూసి మిమ్మల్ని విమర్శించే అవకాశం అయితే ఉంది సహోద్యోగుల నుండి ఆశించిన సహకారం లభించదు పైగా మీపై లేనిపోయిన చాడులు చెప్పేవారు చురుగ్గా ఉంటారు పని ఒత్తిడి వల్ల మానసిక ప్రశాంతత కోల్పోతారు ఇటువంటి సమయంలో ఆవేశపడకుండా మౌనంగా ఉండి మీ పని మీరు పూర్తి చేసుకోవడం ఉత్తమం అధికారులతో వాదోపాదాలు దిగితే ఉద్యోగానికి ముప్పు వాటిల్లే ప్రమాదం కూడా ఉంది కొత్త ప్రమాదం ప్రయత్నాలు చేసేవారు రేపటి రోజు ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోకపోవడం అయితే మంచిది వ్యాపారస్తులకు రేపటి రోజున హెచ్చు తగులతో నిండి ఉంటుంది ఉదయం నుండి సాయంత్రం వరకు వ్యాపారంలో అనేక ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతాయి రావాల్సిన సరుకు ఆలస్యం కావడము లేదా కష్టంతో గొడవలు జరగడం వల్ల మీరు అసహనానికి లోనవుతారు అయితే సూర్యాస్తమైన తర్వాత పరిస్థితులు ఆకస్మికంగా మారతాయి సాయంత్రం వేలకు వ్యాపారంలోని సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని విధంగా లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంది భాగస్వామి వ్యాపారం ఉన్నవారు లెక్కల విషయంలో స్పష్టత కలిగి ఉండాలి రేపటి రోజున వచ్చిన ఆదాయాన్ని చాలా జాగ్రత్తగా ఖర్చు చేయాలి చేతిలో డబ్బు ఉంది కదా అని అనవసరమైన విలాసాలకు లేదా ప్రలోభాలకు ఖర్చు చేస్తే రాబోయే రోజుల్లో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది పొదుపు పట్ల శ్రద్ధ వహించడము నేడు మీకు ఎంతో అవసరము కుటుంబ జీవితంలో నేడు ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం కూడా ఉంది కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాట తీరు చాలా కఠినంగా ఉండే అవకాశం కూడా ఉంది దీనివల్ల మనస్పర్ధలు రావచ్చు ముఖ్యంగా అత్తమామలతో గొడవలు జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి పాత విషయాలను మళ్ళీ చర్చలకు తీసుకోవడం వల్ల సంబంధాలు మరింత క్షీణిస్తాయి మీ జీవిత భాగస్వామికి మరియు మీకు మధ్య అవగాహన లోపించవచ్చు ఇటువంటి సమయంలో మీరు నిగ్రహం కోల్పోకుండా వ్యవహరించడం వల్ల గొడవలను నివారించవచ్చు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు నేడు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ ప్రేమ కోసము అతిగా సమయం వృధా చేయడం వల్ల మీ కెరీర్ లేదా వ్యక్తిగత పనులు దెబ్బతింటాయి ప్రేమలో సమయ పాలన లేకపోవడం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు గ్రహాల అనుకూలత తక్కువగా ఉన్నప్పటికీ గట్టిగా ప్రయత్నిస్తే విజయం ఖచ్చితంగా మీదవుతుంది అవుతుంది ఏకాగ్రత లోపించడం వల్ల చదువులు వెనుకబడే ప్రమాదం కూడా ఉంది కాబట్టి సోషల్ మీడియా మరియు ఇతర వినోదాలకు దూరంగా ఉండండి బద్ధకాన్ని వదిలిపెట్టి పట్టుదలతో చదివితేనే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు ఆరోగ్యపరంగా ఈ రాశివారు నేడు అస్తల నిర్లక్ష్యం మాత్రం ఉండవద్దు ముఖ్యంగా కడుపు సంబంధ సమస్యలు లేదా ఎముకల నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు వాతావరణ మార్పుల వల్ల జలుబు దగ్గు జ్వరం వచ్చే సూచనలు కూడా ఉన్నాయి బయటి ఆహారం అస్సలు తీసుకోకండి మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం లేదా యోగాను మీ దినచర్యలో భాగం చేసుకోండి సామాజిక జీవితంలో నేడు మీరు చెడు సాంగత్యానికి సాధ్యమైన దూరంగా ఉండాలి మీ చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపించే అవకాశం కూడా ఉంది వ్యసనాలకు బానిసలైన వారితో తిరగడం వల్ల మీ గౌరవ మర్యాలు దెబ్బతింటాయి ఎవరైనా మిమ్మల్ని అనైతిక పనులకు ప్రేరేపిస్తే వెంటనే నుండి దూరంగా ఉండండి ప్రయాణాల విషయంలో నేడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా రాత్రి వేళలో ప్రయాణాలు చేయడం అస్సలు మంచిది కాదు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండటమే శ్రేయస్కరం వాహనాలు నడిపేటప్పుడు వేగంగా నియంత్రణని కలిగి ఉండండి అతి వేగం ప్రమాదాలు దారితీస్తుంది ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించడం వల్ల చట్టపరమైన చిక్కుల్లో పడవచ్చు మీ ఇంట్లో తలపెట్టిన శుభకార్యాలు కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం మీకు ఎంతో శ్రేయస్కరము నేడు ఉన్న ముహూర్త బలం మీ రాశికి అనుకూలంగా లేదు అలాగే బయటకు వెళ్ళినప్పుడు అపరిచితులతో గొడవ జరిగే అవకాశం కూడా ఉంది చిన్నపాటి వాదన కూడా పెద్ద వివాదాన్ని దారితీయచ్చు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం అనుకొని చిక్కులు ఇబ్బందులు ఇవ్వడం మళ్ళీ చుట్టుముట్టవచ్చు మీరు చేయని తప్పు కూడా నిందలు పడాల్సి రావచ్చు అనుకొని కోర్టు లేదా పోలీస్ కేసులో చిక్కునే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి చట్టపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి భూమి లేదా ఆస్తి వాదాలు వారు ఎటువంటి ఒప్పందాలు చేసుకోకపోవడం అయితే మంచిది నేడు మీ జీవితంలో ఒక స్త్రీ వల్ల కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి ఆమె ఇచ్చే సలహా మీకు మేలు చేయవచ్చు లేదా ఆమె ప్రవర్తన వల్ల మీరు కొంత ఇబ్బంది పడవచ్చు మరోవైపు నేడు మీరు ఒక భయంకరమైన వార్త వినే అవకాశం కూడా ఉంది ఇది మీ స్నేహితులకు లేదా బంధువులకు సంబంధించిన వార్త కావచ్చు ఇది మిమ్మల్ని తీవ్రమైన మానసిక వేదనకు గురిచేస్తుంది ఈ వార్త వల్ల మీరు చేసే పనులపై దృష్టి పెట్టలేరు అలాగే ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది అది వాహన ప్రమాదం కావచ్చు లేదా శారీరక గాయం కావచ్చు పదునైన వస్తువులతో లేదా నిప్పుతో వ్యవహరించినప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి ప్రతి అడుగులోనూ దైవస్మరణ చేయండి అనవసరమైన సాహసకృత్యాలకు దూరంగా ఉండండి ఇక ఈ రాశి స్త్రీలకు రేపటి రోజున శారీరక శ్రమ మరియు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఇంటి పనుల వల్ల లేదా ఉద్యోగ బాధ్యతల వల్ల విపరీతమైన అవసరాలు చెందుతారు తోటి మహిళలతో అనవసరమైన చర్చలకు పుకార్లకు దూరంగా ఉంటాము మీ గౌరవానికి మంచిది మీ ఆరోగ్యం పట్ల ముఖ్యంగా కాలనొప్పులు మరియు వెన్ను నొప్పి పట్ల శ్రద్ధ వహించాలి మీ మంచితనాన్ని నేతలు వాడుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని వాడితే వారిని నమ్మవద్దు పిల్లల ప్రవర్తన లేదా చదువుల గురించి కొంత మీరు ఆందోళన చెందే అవకాశం కూడా ఉంది ఆభరణాలు లేదా విలువైన వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి పోగొట్టుకునే ప్రమాదం ఉంది కాబట్టి సాయంత్రం వేళలో ఆర్మిక కార్యక్రమాలు పాల్గొనడం వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది ఇక ఈ రాశి ఎదుర్కొన్న సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ప్రతిరోజు మీరు హనుమాన్ చాలీస పఠించండి శనిదేవుని ఆలయానికి వెళ్ళి నువ్వులు నూనెతో దీపాలను చేయడం వల్ల కష్టాలు తగ్గుతాయి పేదలకు నల్ల నువ్వులు లేదా నల్లని వస్త్రాలను దానం చేయడం వల్ల శైని ప్రభావం తగ్గుతుంది రాత్రి ప్రయాణ ప్రమాదాలను రక్షణ కోసం ప్రయాణానికి ముందు రామరక్ష స్తోత్రము చదవడము మంచిది ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకోకండి మరియు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి పరిస్థితులు త్వరలోనే మీకు అనుకూలంగా మారుతాయి రేపటి ఒక ప్రత్యేకమైన లక్ష్యం నెరవేరబోతుంది మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడంపై పూర్తి దృష్టి పెడతారు మీ బంధువులు కూడా మీ ప్రణాళికలు పూర్తిగా మద్దతిస్తారు మీరు మతపరమైన స్థలాన్ని సందర్శించే అవకాశం కూడా ఉంది మీ పిల్లలకు ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వకండి లేకుంటే వారు కొంతమందితో కలిసి సమస్యలకు ఎవరి ఇబ్బంది కలిగించవచ్చు డబ్బు రాకముందే వెళ్ళవలసిన మార్గం సిద్ధంగా ఉంటుంది కాబట్టి అనవసరమైన ఖర్చులు నియంత్రించడం ముఖ్యం మీ కృషి వ్యాపార సానుకూల ఫలితాలను ఇస్తుంది ఆసక్తి ఆస్తికి సంబంధించిన ముఖ్యమైన ఒప్పందం కుదిరే అవకాశం కూడా ఉంది ఆఫీసులో మీ పని చాలా సీరియస్ గా తీసుకోండి వైవాహిక జీవితంలో మంచి సామరస్యం ఉంటుంది యువ స్నేహాలు ప్రేమ అందాలకు వికసించవచ్చు మీ ఆహారం గురించి అజాగ్రత్తగా ఉండకండి మరియు అధిక ఒత్తిడిని నివారించండి రేపటి రోజున మీ పిల్లల నుండి మీకు ఒక శుభవార్త అందుతుంది కోర్టు కేసుల్లో మీరు విజయం సాధిస్తారు పిల్లలు పూర్తి కావచ్చు ఇక ఒత్తిడి తగ్గిస్తుంది ఆదాయం స్థిరంగా ఉంటుంది మధ్యాహ్నం అనుకూలంగా ఉంటుంది మీ ప్రత్యర్థులను ఆపడంలో మీరు విజయం సాధిస్తారు మరియు వాహనం యొక్క ఆనందాన్ని పొందుతారు సహకార అంచనాలు ఎరవెడతాయి సాయంత్రం పని వద్ద వాతావరణం అనుకూలంగా ఉంటుంది మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు సహకరిస్తారు ఆర్థిక ప్రవాహం మీకు బాగుంటుంది మీ వ్యాపారులు రాణిస్తారు ఉద్యోగం సంపాదించడానికి మీరు ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది మీ ఉన్నతాధికారులతో అసంతృతి చెందవచ్చు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది కానీ ప్రేమలో కొన్ని గొడవలు జరగవచ్చు స్నేహితుల నుండి కూడా మీకు మార్గదర్శకత లభిస్తుంది చదువులపై ఆసక్తి ఉంటుంది తొందరపాటు వల్ల నష్టం జరగవచ్చు వివాదాస్పద విషయాలు మీరు గెలుస్తారు ఒక చిన్న ప్రయాణించే అవకాశం కూడా ఉందండి మీరు సామాజిక కార్యక్రమాలకు హాజరయ్యే అవకాశం కూడా ఉంది సాయంత్రం మీకు డబ్బు అయితే చేతికి అందుతుంది మీరు స్నేహితులు కలుస్తారు మరియు మీ మనసు సంతోషంగా రేపటిలో ఉల్లాసంగా ఉంటుంది రేపటి రోజున కొత్త వ్యాపారం మరియు పని వైపు వెళ్తారు ఉద్యోగం బదిలీ అవకాశం కూడా ఉంది రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీరు ఏదైనా సరే వాదనలకు దూరంగా ఉండడం మాత్రం చెప్పదగిన సూచన మీ మీద నిందలు పడే రోజు కూడా రేపటి రోజు ఏదో ఒక మీ మీద ఒక నింద అయితే రేపటి రోజు పడబోతుంది ఆ నందని మీరు కూడా మాత్రము దైవనామస్మరణ చేయడం వల్ల మీకన్నా కూడా అనుకూలంగా అయితే ఉంటుంది మరి తెలుసుదాకండి ఈ రాసు వరయ ఫలితాలను తిరిగి థ్యాక్టరీలు మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్